దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరచ్చంద్రనిభాననా. సౌభాగ్య భాస్కరంలో మనం ఉన్నాం. అమ్మవారి యొక్క విశిష్ట నామాలు చాలా అత్యద్భుతమైన నామాలు, మామూలు నామాలు కావు. ఎంత గొప్ప నామాలండి అంటే వచ్చిన పేరు మళ్ళీ రాదు. ఇందుట్లో విష్ణు సహస్రనామాల్లో, శివ సహస్రనామాల్లో మనకు వచ్చిన పేర్లే కనిపిస్తుంటాయి మళ్ళీ. అణురు బృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అని ఒక నామం తీసుకుందాం. అణువు బృహత్తు అని పరస్పర వ్యతిరేక నామాలు. అంటే అంతకంటే చిన్నది లేదు, అంతకంటే పెద్దది లేదని చెప్పి శాస్త్రం చెప్పారు అక్కడ. అణురు బృహత్ కృశస్థూల గుణభృన్, అన్ని గుణములు ఆయనవే, నిర్గుణ అని మళ్ళీ ఎమ్మటే దాని పక్కనే పేరు వచ్చింది. అట్లా ఇక్కడ నామాలు లేవు. అందువల్ల వీటిని రహస్యనామ స్తోత్రము అన్నారు. ఆ రహస్యనామ స్తోత్రాల్లో మనం ఇక్కడ శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరచ్చంద్ర నిభాననా. ఎంత గొప్ప నామాలండి అంటే ఇవి. శాంకరి అంటే శం కరోతీతి శంకరః. శం అంటే సుఖం, కరోతి అంటే చేయువాడు, సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు, సుఖాన్ని చేసేటువంటి వాడు శంకరుడు. ఆయనకు సంబంధించినటువంటిది కాబట్టి శాంకరి అన్నారు. ఇంకా అంతేకాకుండా సుఖం అంటే ఏమిటంటే లౌకికంలో ఉండేటువంటి సుఖం కాదు, పారమార్థికమైనటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటిది అమ్మవారు. అటువంటి శాంకరీ రూపి అమ్మవారు. ఆ శాంకరీ రూపంలో అమ్మవారు ఎలా ఉంటుందంటే పరమశాంతమూర్తిగా ఉంటారట.
అటువంటి శాంకరీమూర్తిని మనం ధ్యానిస్తున్నాం. అంటే శంకరుడు శుద్ధ స్ఫటిక సంకాశుడు. శంకరుడు అంటే పంచవక్త్రం త్రినేత్రం. శంకరుడు సాధారణంగా నల్లగా ఉండడు. శుద్ధ స్ఫటిక సంకాశం, తెల్లని మూర్తి. అందుకే వేదంలో కూడా నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమః అంటుంది వేదం కూడా. హిరణ్య బాహువులు ఆయన. బాహు అంటే భుజములు. ఈ భుజాలు ఎట్లాంటివండి అంటే హిరణ్య బాహవే, బంగారు వర్ణం వలె ఉన్నాయట. అటువంటి భుజములు బంగారు వర్ణంలో ఉన్నాయంటే శరీరం మొత్తం కూడా బంగారు ఛాయ కలది. శ్రీకంఠ అంటారు స్వామివారిని. శ్రీ అంటే ఇక్కడ ఉండేటువంటి విషం పేరు. అందువల్ల ఆ యొక్క కంఠము దగ్గర మాత్రమే ఆయనకు ఆ నల్లని మచ్చ ఉంటుంది. అందువల్ల ఆయన నీలకంఠుడు అంటారు స్వామివారిని. అంటే మిగతా అంతా కూడా శుద్ధ స్ఫటిక సంకాశంలో ఉంటాడు స్వామి. అటువంటి శక్తి స్వరూపిణి కలది అమ్మవారి ఇక్కడ అని చెప్పి శాంకర్యై నమః అంటున్నాం మనం. ఇంకా శ్రీకరి, విష్ణు సహస్రనామంలో కూడా మనం ఈ నామం ద్యోతరిస్తూ ఉంటుంది. శ్రీధర శ్రీకర శ్రీమాన్ శ్రీమాన్ లోకత్రయాశ్రయ అని వస్తుంది ఒక నామం. శ్రీధర శ్రీకర, శ్రీం కరోతీతి శ్రీకర అంటే లక్ష్మీదేవిని సంపదని కలిగించువాడు అని అర్థం అక్కడ శ్రీకర అంటే. ఎక్కడన్నా కూడా కరహ వస్తే కరహ అంటే కరోతీతి కరహ, చేయువాడు. ఏం చేయువాడు? శ్రీ అంటే సంపద అని ఒక అర్థం. శ్రీ అంటే ఇంకో అర్థం ఏమిటి అంటే జ్ఞానం, అంటే జ్ఞానాన్ని కలిగింపజేయువాడు అని అర్థం. అదే స్త్రీలింగంలో వచ్చినప్పుడు శ్రీకరహ అనేది పుంలింగమైనప్పుడు స్త్రీలింగాత్మకంలో శ్రీకరి అని అవుతుంది అన్నమాట. అట్లా శ్రీకరి అంటే కరోతీతి కరి, ఇక్కడ స్త్రీలింగంలో కరోతీతి కరహ అని పుంలింగంలో చెప్పుకున్నప్పుడు స్త్రీలింగాత్మకంలో చెప్పేటప్పుడు కరోతీతి కరి. అట్లా అమ్మవారిని శ్రీకరి అన్నారు. శ్రీకరి అంటే అర్థం ఏమిటి అంటే చక్కని విష్ణుమూర్తి యొక్క స్వరూపం అని ఇంకో అర్థం చెప్పుకోవచ్చు మనం. అంటే వైష్ణవి విష్ణురూపిణి అభేదం. అన్ని స్వరూపాలు అమ్మవారివి అయినప్పుడు ఇంకొక రూపం ఎక్కడుంటుంది? కాబట్టి అమ్మవారి యొక్క స్వరూపాలు ఆమె శాంభవి, ఆమె శ్రీకరి, ఆమె వైష్ణవి, విష్ణురూపిణి, గోప్త్రి, గోవింద రూపిణి అని అమ్మవారిని చెప్పారు. బ్రహ్మాణి అని చెప్పి అమ్మవారిని చెప్పారు. కాబట్టి అమ్మవారి యొక్క స్వరూపం కాందంటూ ఏమి లేదు. కాబట్టి అన్ని స్వరూపాలు ఆమెవే. కాబట్టి ఇక్కడ విష్ణు స్వరూపంగా మనం చూస్తున్నాం అమ్మవారిని. ఇంకా అంతేకాకుండా శ్రీకరి అంటే జ్ఞానాన్ని ఇచ్చేటువంటి తల్లి.
శ్రీ అంటే జ్ఞానం, శ్రీ అంటే వేదం, శ్రీ అంటే ఐశ్వర్యం, శ్రీ అంటే సంపద, శ్రీ అంటే మహత్వము. ఇవన్నీ అర్థాలున్నాయి. ఇవన్నీ కూడా అమ్మవారిచ్చి మోక్షైక సామ్రాజ్యాన్ని మనకు సంప్రాప్తి చేసేటువంటి తత్వం కలది అమ్మవారు. కాబట్టి అమ్మవారిని శ్రీకరి అన్నారు. సాధారణంగా లోకంలో మనం అంటుంటాం శ్రీ అని గౌరవవాచకంలో పెడతాం మనం. ఈ గౌరవవాచకంలో కూడా ఎందుకు పెడతారండి అంటే ప్రకాశవంతులు అని అర్థమట. అంటే ఈయన చాలా గొప్పవాడు అనేటువంటి గౌరవవాచకంలో మనం శ్రీ అనేటువంటి శబ్దాన్ని మనం పెడుతున్నాం. అంటే గౌరవాన్ని ఇచ్చేటువంటి అర్థంలో కూడా శ్రీ అనేటువంటిది అర్థం ఉందన్నమాట. కాబట్టి గౌరవాన్ని కూడా ఇచ్చేది అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో వాళ్ళు సమాజంలో గౌరవింపబడతారు అని చెప్పడం ఒక అర్థం అట. కాబట్టి శాంకరీ శ్రీకరీ సాధ్వీ. ఇక మూడవ నామం ఈ యొక్క శ్లోకపాదంలో సాధ్వి అన్నారు. సాధ్వీమకర్దేవవీతిన్నో అద్య అంటుంది వేదం. సాధ్వి అంటే ఏమిటట? సతీ సాధ్వీ పతివ్రతేతి. సాధ్వి అంటే పతివ్రతామ లక్షణాలు కలది, అంటే అనన్య మనస్క అయినటువంటి అమ్మవారిని మనం సాధ్వి అంటున్నాం. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే నకవయః శ్రియో దేవ్యా కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ పతి సతీనామచరయే కుచాభ్యామాసంగః కురవకతయోరస్య సులభం అని గొప్ప శ్లోకాన్ని చెప్పారు ఇక్కడ. అంటే సాధ్వీమ తల్లి ఎలా ఉండాలో మనం శ్రీమద్భాగవతంలో మనం చూస్తాం. రుక్మిణీ అమ్మవారు స్వామిని పతిగా పొందేందుకు గాను పార్వతీ పరమేశ్వరుణ్ణి పూజించిందట. ఏమని చెప్పింది అక్కడ అంటే, నమ్మితి సనాతనులైన ఉమామహేశులన్ హరిం పతిజేయుమమ్మ అని చెప్పి రుక్మిణీ అమ్మవారు ఉమా అమ్మవారిని ప్రార్థించిందట. సనాతనులైనటువంటి ఉమామహేశ్వరుని నేను పూజిస్తున్నాను, కృష్ణ పరమాత్మ నాకు పతి కావాలి, భర్త కావాలి అనేటువంటి సంకల్పంతో నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమామహేశులన్ అని పద్యం ఆరంభం చేస్తారు అక్కడ. అంటే దాంపత్యానికి కానివ్వండి, వివాహంలో కానివ్వండి, మనం గౌరీ పూజ చేస్తుంటాం. ఆ గౌరీ అమ్మవారు ఎవరిని ఆరాధన చేసిందండి అంటే శంకరుణ్ణి ఆరాధన చేసింది.
అందువల్ల అటువంటి పతివ్రత లక్షణాలు కావాలి అంటే పతివ్రతల చేత మనం ఆశీస్సులు పొందాలి. అందుకే మనం వివాహాదుల్లో, శుభకార్యాదుల్లో అన్నింటిలో కూడా ముత్తైదువులను పెట్టి మనం ఆశీర్వచనం తీసుకుంటుంటాం. అటువంటి లక్షణాలు మనకు రావాలి. అటువంటి ఎక్కడెక్కడైతే అమ్మవారి యొక్క స్వరూపాలు ముత్తైదువులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క స్వరూపాలే, అమ్మవారి యొక్క అంశాంశ రూపాలే అని చెప్తున్నారు. అందువల్ల అమ్మవారిని సాధ్వి, సాధ్వ్యై నమః అనాలి ఇక్కడ. ఇది స్త్రీలింగంలో కాబట్టి స్త్రీలింగంలో ఈకారాంత స్త్రీలింగ శబ్దం ఇది. ఇది ఇకారాంతం కాదు, ఈకారాంతం. అట్లా గౌర్యై నమః, గౌరీ శబ్దం వలె సాధ్వీ శబ్దం. చతుర్థి అంతంలో సాధ్వ్యై అని వస్తుందన్నమాట, గౌర్యై అన్నట్టుగా. కాబట్టి అమ్మవారిని మనం సాధ్వ్యై నమః అంటున్నాం ఇక్కడ. ఇక తర్వాత నామం శరచ్చంద్ర నిభాననా. సాధారణంగా అందరూ అంటుంటారు, 100కి 90% మంది అంటారు దీన్ని శరశ్చంద్ర నిభానన అని. శరశ్చంద్ర నిభానన అసలు కాదు రూపం. కానీ లోకంలో మనకి ఈ రకంగా చాలా పేర్లు కూడా ఉన్నాయి. శరశ్చంద్ర అని, శరశ్చంద్రికలు అని చెప్పి చాలా మనం వింటుంటాం మనం. అవన్నీ కూడా వ్యాకరణ ప్రకారంగా శిష్టములు కావు, వ్యాకరణ దుష్టములు అంటారు వాటిని. శిష్టాచారం ఏమిటి అంటే శరత్చంద్ర నిభానన, శరత్ చంద్ర, శరత్ చంద్ర అవుతుంది కానీ శరశ్చంద్ర కాదు. శరశ్చంద్ర అనే రూపం కూడా సాధ్యం కావచ్చు. అది ఎలా అవుతుందట? శరహ ప్లస్ చంద్ర. శరం అంటే బాణం, బాణము యొక్క చంద్రికలు అసలు అర్థమే లేదు అందులో. బాణానికి చంద్రికలు ఏముంటాయండి? కాబట్టి శరత్చంద్ర అంటే అర్థం ఏమిటండి అంటే శరత్కాలంలో ఉండేటువంటి చంద్రుడు వలె ఉండేటువంటి ఆననం అంటే ముఖం కలది అమ్మవారు. అంతేకాకుండా శరత్కాలంలోనే కదా అమ్మవారి యొక్క పూజ చేస్తాం మనం. శరత్కాలంలో ప్రతిపత్తు అంటే పాడ్యము నుంచి నవమి వరకు అమ్మవారిని మనం ఆరాధన చేస్తాము. దశమి నాడు విజయదశమి, దాన్నే పండగ అంటుంటాం మనం. శత్రు సంహారం చేస్తారట. అయితే మహర్నవమి కూడా కాదు, మహానవమి అన్నారు అక్కడ. అటువంటి అమ్మవారి యొక్క ముఖం ఎలా ఉందండి అంటే శరత్చంద్ర నిభానన, శరత్కాలంలో ఉండేటువంటి చంద్రబింబం వలె అమ్మవారి యొక్క ముఖం దేదీప్యమానంగా ప్రకాశవంతంగా వెలిగిపోతుంది అని చెప్తున్నారు ఇక్కడ. అంటే మనం బాగా గమనిస్తే శరత్కాలంలో ఆకాశము మేఘావృతం కాదు. మిగతా అన్ని ఋతువుల్లో అన్ని కాలాల్లో ఆకాశం మేఘావృతం కావచ్చు కాక, కానీ శరత్కాలంలో శరదృతువులో ఆకాశం మేఘావృతం చాలా తక్కువ అవుతుంది. అంటే చంద్రుని యొక్క కాంతి భూమిని బాగా తాకుతుంటుందన్నమాట.
అందుకే చంద్రుణ్ణి ఏమన్నారంటే ఓషధీపతి అన్నారు. ఓషధీభ్యోన్నం, ఆ యొక్క చంద్రకాంతి సోకటం వల్ల భూమికి చాలా శక్తి వస్తుందట. అందుకే మన యొక్క దేహానికి కూడా చంద్రకాంతి తగలాలని చెప్పి అమ్మవారి యొక్క ధ్యానం చేస్తూ ప్రతి పౌర్ణమి నాడు చంద్రుణ్ణి చూస్తూ ఈ యొక్క లలితా సహస్రనామాన్ని పఠించాలట. అలా పఠించడం వల్ల ఈ యొక్క దేహానికి కొత్త కాంతి వస్తుంది. అమ్మవారి యొక్క ముఖం ఎంత గొప్పగా ఉందండి అంటే శరత్చంద్ర నిభానన, ఆ శరత్కాలంలో నిండు పూర్ణమి నాడు ఉండేటువంటి చంద్రబింబం ఎలా ఉంటుందో ప్రకాశవంతంగా చాలా పెద్దగా ఉంటుందట. మిగతా ఋతువుల్లో కంటే శరత్కాలంలో ఉండేటువంటి చంద్రబింబం కొద్దిగా పెద్దగా కనిపిస్తుంది మనకి. ఎందువల్ల అంటే భూమి తిరుగుతూ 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 ఒకవైపు తిరుగుతుంది ఇట్లా. ఆ వైపు నుంచి చూస్తే చంద్రుడి యొక్క బింబం దగ్గరికి వెళ్ళిపోతుంది భూమి. అంటే చంద్రునికి దగ్గరగా ఉండేటువంటి స్థితి అన్నమాట శరత్కాలం. ఎట్లయితే మనకు సూర్యుడి దగ్గరికి వెళితే ఎండాకాలం వస్తుందో అట్లాగే భూమి ఇంకో కిందికి వచ్చేసేసి చంద్రబింబానికి దగ్గరకు వస్తే శరత్కాలం వస్తుంది. కాబట్టి చంద్రుడి దగ్గరకు ఉంటాడు. అటువంటి అమ్మవారి యొక్క ముఖం అంత ప్రకాశవంతంగా, అంత తత్వంగా, అంత శీతలంగా, అంత ఆహ్లాదకరంగా, అంత రంజకంగా కనిపిస్తూ ఉందన్నమాట అమ్మవారి యొక్క ముఖం. అంటే అమ్మవారిని మనం చూడగానే మన యొక్క ఆర్తి మొత్తం పోతుందన్నమాట. మన మనస్సులో ఉండేటువంటి దుఃఖం మొత్తం కూడా భంజనం చేసేటువంటి శక్తి అమ్మవారి యొక్క ముఖంలోనే ఉందట. అటువంటి మంచి చంద్రబింబం వల్ల కలిగినటువంటి ముఖం అమ్మవారిది. అందువల్ల అమ్మవారిని శరత్చంద్ర నిభాననాయై నమః అని మనం చెప్పుకుంటున్నాం. శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరచ్చంద్ర నిభాననా. అటువంటి అమ్మవారి మనందరినీ కూడా రక్షించుగాక అని చెప్పి శుభాశంసన చేస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.